சர்ச்சரி மீட்ரை நேத்துடப்பா ந తెలుగుదేశం మాధవి రెడ్డి గారు కార్పొరేషన్ నుంచి మా కార్పొరేటర్ల గురించి నా గురించి మా అధికారుల గురించి నింద నింద ఆరోపణ చేయడం చాలా బాధాకరం మేము మాట్లాడగలం ఒక మహిళ కొత్త పిచ్చగానికి పొద్దురగదన్నట్టు కొత్తగా రాజకీయాలకు వచ్చాం ఎప్పటి నుంచో మేము రాజకీయాల్లో ఉన్నాము స్థానిక సంస్థలు చిన్నచో గ్రామ పంచాయతీగా పదేళ్ళు ఉన్నాం జిల్లా పరిచైర్మన్గా ఉన్నాం జీవో అది ఏదో కొత్త జీవో వచ్చినట్టు ఆమె ఏం జీవో చూసింది వాళ్ళ తెలుగుదేశం పార్టీ ఏమైనా కొత్త జీవో ఇచ్చినాడా నిజంగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ప్రజలు తీర్పిచ్చారు దానికి సిరిస్థాపించాం మేము తెలుగుదేశం పార్టీకి పట్టం కట్టారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రజలు తిరస్కరించారు ఎన్నికల క్యాన్వాస్ సందర్భంగా తెలుగుదేశం పార్టీ అధినేత నుండి ఇప్పుడున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎన్నికల్లో చెత్త చెత్త పన్ను చేస్తున్నారు ప్రజలకు భారం మోపుతున్నారు చెత్త పన్ను వసూలు చేస్తున్నారు నేను అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తిగా చెత్త పన్ను వదిలేస్తాను ఒక నాయకుడు మాట్లాడితే చెత్త పన్ను కలిసే చెత్త పన్ను వసూలు చేసేవాళ్ళు చెత్త నా కొడుకులు ఒక స్పీకర్ హోదాలో ఉండే వ్యక్తి ఈరోజు ఆయన మాట్లాడితే ఈరోజు అధికారంలోకి వచ్చారు ఈ అధికారాన్ని కూడా చెత్తని మీరు కలెక్ట్ చేయొద్దని జిఓఈవలేదు నోటి మాటతో చెత్త పన్ను వసూలు చేయొద్దండి అని ఓవరల్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినారు అధికారులకు అందరికీ చెత్త పన్ను కూడా వసూలు చేయడం మేమేదో కావాల్సిన చెత్త పన్ను వసూలు చేయొద్దని క్లాబ్ ప్రోగ్రామ్ని తీసేసేయమని అవకులు చవకులు మారుతారు మా ఇంకా ప్రజల మీద ప్రేమ ఉంది మా కార్పొరేటర్లు మేము మా పాల పాలక వర్గం అంతా మా కార్పొరేషన్ బడ్జెట్ చూసుకొని ఆ రోజు ఎన్నికల ముందు రెండు వేల ఇరవై ఒకటిలోనే క్లాప్ ప్రక్రమ్మ ఇంప్లిమెంట్ చేయమని ఒక జీవో ఇస్తే మా పాలక వర్గం కూడా మాకు మన పాలక వర్గానికి అంతా బంధన అవుతుంది దీని అంతా భారత్ మన కష్టం పేద ప్రజలకి డెబ్భై రూపాయలు నూరు రూపాయలు వసూలు చేయమని మనకి జివో ఇచ్చినారు కానీ స్లమ్స్లో మనం గవర్నమెంట్ పెట్టిన ప్రోగ్రాం కాపకౌరు మనం ఎత్తేయకూడదు మనం ఇంప్లిమెంట్ చేద్దాం కొంత అంతో ఇంతో కడప నీట్గా ఉంటుంది క్లీన్ కడపగా మనం చేయగలం దీనివలన కొత్త కొత్త ఆటోలు వస్తాయి మనం ఏదో కొద్ది భారం మోపుదాం అనే ఆలోచనతో స్లమ్స్లో ముప్పై రూపాయలు కొన్ని ఏరియాలు ఫిక్స్ చేసి గౌస్ నగర్ స్లమ్స్ పూర్తిగా స్లమ్స్ ఎక్ ఏరియాలో ముప్పై రూపాయలు నలభై రూపాయలు వసూలు చేసేటుగా కొద్దిగా డొమెస్టిక్ ఏరియాలో డెబ్బై రూపాయలు వసూలు చేసేట్టుగా కొన్ని కమర్షియల్ జోన్స్లో పెంచేట్టుగా మేము రెండు వేల ఇరవై రెండు క్లాబ్ ప్రోగ్రామ్ని ఇంప్లిమెంట్ చేయడానికి అంటే జియో వచ్చింది రెండు వేల ఇరవై ఒకటి ఆగస్టులో రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్లో మేము క్లాబ్ ప్రోగ్రామ్ని కడపలో ఇంప్లిమెంట్ చేశాము క్లాబ్ ప్రోగ్రామ్ ఇంప్రూవ్మెంట్ చేసినా కానీ మా పాలకవర్గం ఎంతో సహకరించి కేవలం డెబ్బై ఐదు లక్షలు ఖర్చు వస్తుంటే కేవలం రాబడి ముప్పై ఐదు లక్షలు నలభై లక్షలు ఇరవై లక్షలు ఒక నెల వసూ వసూలవుతున్నా కానీ కార్పొరేషన్ అంత ఇంతో ఆ బరాన్ని మోసి మోయిస్తూ ఓన్లీ క్లాబ్ ప్రోగ్రామ్ ఒకటి సక్సెస్ కావాలంటే ఆ డ్రైవర్ ఒకడు బండి దొలకముతే వీధిలో చెత్త వేయలేరు ప్రజలు మాకు మనుషులు పెట్టాలని ఇప్పుడు ఒక ఒక క్లాప్ ప్రోగ్రామ్ అది ఆటో ఆటోకి ఇద్దరు వర్కర్ని అరేంజ్ చేయడం జరిగింది అంటే నూరు ఆటోలకి నూరు ఇంటూ రెండు రెండు వందల మంది మేము అదనంగా వర్కర్లు అరేంజ్ చేసి క్లాప్ ప్రోగ్రామ్ ఓన్లీ నూరు ఆటోలకి అరవై ఐదు లక్షల నెలకు ఖర్చు వస్తాయంటే అదనంగా వర్కర్లకి రెండు వందల రూపాయలు ఇంటూ నెలకి పన్నెండు వేలు అది నలభై లక్షలు ఖర్చు వస్తుంటే కోటి రూపాయలు మేము భారం పోస్తున్నాం కేవలం ప్రజల్లో మాకు ఇచ్చేది ఇరవై ఐదు నుంచి ముప్పై లక్షలు మాకు రాబడి వస్తాను అయినా కానీ కార్పొరేషన్ మేమంతా బరాయిస్తూ ఎన్నికలు అయిపోయిన తర్వాత మీకు క్లాబ్ ప్రోగ్రామ్ పూర్తిగా ఎత్తడం జరిగింది ఒక్క రూపాయి కూడా మీరు వసూలు చేయొద్దండి మీరు కట్టద్దండి అని చంద్రబాబు ఓర్రల్ ఇన్స్ట్రక్షన్ ఇచ్చి ఈరోజు క్లాబ్ ప్రోగ్రామ్ మేము తీసినామంటారు ఈరోజు కూడా క్లాపోగ్రామ్ కడప నగరంలో చిత్తూరులో అన్ని వెహికల్స్ తీసేసినారు తిరుపతిలో తీసేసినారు పొద్దుటూరులో తీసేసినారు అనంతపూర్లో తీసేసినారు ఈరోజు నెల్లూరులో తీసేసారు అంత లెక్కల రిపోర్ట్ మేము తీసుకున్నాం కానీ కడపలో తొంభై ఆటోలు కానీ కేవలం ఇరవై ఆటోలే మేము తీశారని జరిగింది అంటే మా దగ్గర పిఎస్సి వర్కర్స్ పిఎస్సీ వర్కర్స్ మేము గత కార్పొరేషన్లో మేము ఉన్నప్పుడు ఈ క్లాబ్ ప్రోగ్రామ్ ఉన్నప్పుడు ఆరు వందల యాభై ఏడు మందికి నెలసరి జీతం మేమే ఇచ్చేవాళ్ళం ఇచ్చాలని మా వర్కర్స్ అందరూ కూడా మూడు నెలలకు జీతాలు ఇచ్చే టైంలో కార్పొరేషన్ని బాగా చేయాలి తెలుగుదేశం ప్రభుత్వంలో పూర్తిగా అన్యాక్రాంతమైంది బిల్లు లేక కార్పొరేషన్లో జీతాలు ఇక కరెంట్ బిల్లు కట్టలేక ఇవన్నీ ఉన్నాయి అంటే మా కార్పొరేషన్కి ఒక క్లాప్ ప్రోగ్రామే ఉన్నది అనుకుంటారా ఎంత బర్డన్ ఉంది ఎలక్ట్రిసిటీ బిల్లు ఎంత వస్తుంది స్ట్రీట్ లైట్స్ కరెంట్ బిల్లు ఎంత వస్తుంది విశ్వనాథ్ విశ్వనాథ్ మా విశ్వనాథ్ ఒకటి మా ఇస్తాను అంటే కార్పొరేషను నెల సంవత్సరానికి అన్ని విధాలుగా మాకు వచ్చే రెవెన్యూలో ఇంటి పన్నుల ధర ఇంటి పన్నుల ధర వచ్చే ద్వారా మాకు అదర్ దాని మీద పన్ను వచ్చే ద్వారా అన్నీ కలిపి డెబ్బై ఐదు కోట్లు మాకు వస్తాయంటే నెలకి రెండు కోట్ల యాభై లక్షల రూపాయలు చెత్త దానికి దాని కూలీలకి టోటల్ ఎక్స్పెండిచర్ సంవత్సరానికి మాకు డెబ్బై ఐదు కోట్ల రూపాయలు అంటే మాకు వచ్చే ఇంటి పన్ను ద్వారా టౌన్ ప్లానింగ్ డిపార్ట్మెంటు ప్లాన్ అప్రూవల్స్ సరాసరిగా అన్నీ వస్తాయి డెబ్బై ఐదు నుంచి డెబ్బై ఆరు కోట్లు కాకిలకలు వేసుకుంటాం అప్పుడప్పుడు మేము చెప్పే మీటింగ్స్లో కానీ రియల్గా వచ్చే ఇన్కమ్ డెబ్బై మూడు కోట్ డెబ్బై ఐదు కోట్లు వస్తాయి టోటల్ అప్కాస్ట్ జీతాలు అంటే మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరిని కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మా ముఖ్య మాజీ ముఖ్యమంత్రి వాళ్ళు అని పెట్టి నెల నెల ఒకటైతే శాలరీస్ ఇవ్వాలి వర్కర్లకి కేవలం మూడు నెలలు నాలుగు ఎవరు కానీ జీతాలు ఇవ్వకూడదు వాళ్ళు కూడా మనుషులే మనం నెలలే ఇన్నప్పుడు ఆ శాలరీస్తోనే వాళ్ళు బతుకుతున్నారు అనే చెప్పడంతో వాళ్ళ జీతాలు నెల నెల రెండు కోట్ల ముప్పై లక్షల రూపాయలు వాళ్ళ జీతాలు మనం ఇస్తున్నాం పిహెచ్ వర్కర్స్కి ప్రతిరోజు బండు తిరిగేదానికి మన కార్పొరేషన్లో ఉండేది మొత్తం డెబ్బై మూడు బండు డెబ్బై మూడు బండు అంటే డెబ్బై మూడు బండ్లు డెబ్బై బండ్లు అంటే ఎనిమిది గల్ఫర్మేషన్లు ఏడు పెద్ద టిప్పర్లు జేసీబీలు నాలుగు చిన్న జేసీబీలు నాలుగు ఆడు పెట్టాము అది ఐదము మాకు నలభై లక్షల రూపాయలు అవుతుంది హెచ్టి కరెంట్ బిల్ మాకు నెలకి ఎలక్ట్రిసిటీ వాటర్ బిల్లకి కోటి ముప్పై లక్షల రూపాయలు వస్తుంది ఎల్టీ బిల్లు టోటల్గా స్పాట్ డెలివరీకి ఇచ్చే దాని బిల్లులు వన్ పాయింట్ వన్ వస్తుంది అంటే అడిషనల్ వర్కర్స్కి దీనికి పెట్టేదానికి యాభై ఏడు లక్షల రూపాయలు నెలకు బిల్లు వస్తుంది అంటే వాటర్ స్వీపర్స్ కానీ నైట్ వాచ్మెన్స్ కానీ ట్యాక్స్ ఫోర్స్ కలెక్టర్ కలెక్ట్స్ కానీ అంతా కలిసి సరాసరి మా డబ్బులు ఆడికి ఆడికి సరిపోతాయి అంటే డెబ్బై ఆరు కోట్లు కలెక్షన్ అయితే డెబ్బై రెండు కోట్ల రూపాయలు దీనికే సరాసరిగా పోతుంది అంటే మేము శానిటేషన్కి ఎంత ఖర్చు పెడుతున్నాం ఎంతమంది వర్కర్స్ ఉన్నారు ఎంతమంది జీతాలు పెట్టాం అది కాకుండా మేము నైట్ కూడా ట్యా శానిటేషన్ క్లియర్ చేస్తున్నాం అంటే కార్పొరేషన్ ఆర్థిక పరిస్థితులు చూస్తూ మేము శానిటేషన్కి ఎక్కువ ప్రయారిటీ ఇస్తున్నాం అదే కాకుండా ఫస్ట్ ప్రయారిటీ డ్రింకింగ్ వాటర్ ఇస్తున్నాం గతం చూసాం మనం రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది వరకు నేనే మేయర్ అప్పుడు పాలకవర్గం మాదున్నా కానీ అధికారిక పార్టీ తెలుగుదేశం పార్టీ ఆ రోజు తెలుగుదేశం పార్టీలో తెలుగుదేశం పార్టీలో అమృత స్కీమ్ ఏం తెచ్చాం అమృత స్కీమ్ వన్ అమృత స్కీమ్ టూ అమృత స్కీమ్ వన్ వేసింది ప్రభాకర్ చౌదరి మేము యూఎల్బి షేరు పూర్తిగా మేము ఇస్తాం ట్వంటీ మా థర్టీ పర్సెంట్ షేరు ఫార్టీ పర్సెంట్ షేర్ సెంట్రల్ గవర్నమెంటు మీగేని రిమైనింగ్ బ్యాలెన్స్ స్టేట్ గవర్నమెంట్ ఫార్టీ పర్సెంట్ యూఎల్బి షేరు రెండు వేల పదహారులో మనం శాంక్షన్ చే శాంక్షన్ చేసే అమృత స్కీము మా స్టేట్ మా యూఎల్బి షేర్ పూర్తిగా మేము ఇచ్చినాం సెంట్రల్ ఫార్టీ పర్సెంట్ వాళ్ళు కట్టారు మిగతా ఫార్టీ పర్సెంట్ షేర్ ఇవ్వాల్సింది ఎవరు స్టేట్ గవర్నమెంట్ ఈ రోజుటికి కూడా రాష్ట్ర ప్రభుత్వం చేరించిన పాపన పోలేదు రెండు వేల పదహారు శాంక్షన్ అయితే గత ప్రభుత్వం అమృత టూ ఉంది దానికి ఇంత లేదు కానీ మా ప్రభుత్వంలో కూడా కొద్దిగా అంత ఇంత మూవ్ చేస్తూ ఇప్పటికి రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది రెండు వేల పంతొమ్మిది నుంచి మా కాంగ్రెస్ పార్టీ అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది రెండు సంవత్సరాలు కరోనా టైంలో ఏ పా పరిస్థితుల్లో కూడా అతలాకుతలమై రాష్ట్రము భారతదేశము ప్రపంచ దేశమే పూర్తిగా అన్ని పనులు చెప్పినాయి కేవలం మా ప్రభుత్వంలో మూడు సంవత్సరాల్లో పూర్తిగా ఇప్పుడే రాజేష్ అడిగినట్టు మా ప్రాంతంలో రా రాత్రి నీళ్ళు వస్తున్నాయి ఇంతవరకు ఎప్పటికీ మేము రాత్రులే తాగాల పగులు నీళ్ళిచ్చే లేదా పరిస్థితిని ఈరోజు కూడా ఉంటే నేను ముప్పై ఏళ్ళుగా సర్పంచ్గా ఉండి ప్రకాష్ ఈ రోజు కూడా పెన్నార్ రివర్ లింగంపల్లి నీళ్ళు ఇవ్వలే ఇవ్వడం లేదంటే ఆ ఏర్లో ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ రావాలి జిఎల్ఎస్ఆర్లు కట్టాలి ఆ జిఎస్ఆర్లు జిఎల్ఎస్ఆర్లు కట్టిన తర్వాతనే మనం లింగంపల్లి నీళ్ళు ఆ ట్యాంకులు చెక్ చేయాలి ఆ ట్యాంకులు ఎక్కిన తర్వాత ఆ ప్రాంతంలో ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మేము వాటర్ ఇవ్వాలని ప్రణాళిక ప్రణా ప్రణాళిక చేసుకున్నాం కాబట్టి ఈరోజు కూడా ఇంకా కాలేదు నువ్వు కొత్తగా గెలిచినావు ఒక తుడి రాజకీయం చేసిన తర్వాత తెలుస్తుంది ఎప్పటికే ఏతి ఒక రాష్ట్ర బర్జుసుకొని మీ ముఖ్యమంత్రి అంటున్నాడు ఇప్పుడే మా బడ్జెట్ లేదు జీరోగా ఉంది నేను పెట్టిన సూపర్ సిక్స్ పథకాలు చేయాలంటే ఈ బడ్జెట్ నాకు సరిపోదు నేను చేతులు ఎత్తేసిన మనిషి మీ ముఖ్యమంత్రి నువ్వు మాట్లాడగలుగుతావు ఈరోజు మా మా గురించి నిజంగా నా మాకు ఎంతో పలక పరిపాలన మాకు ఉంది జీవోల గురించి పూర్తిగా మాకు అవగాహన ఉంది నీకు అవగాహన ఉందో లేదో పూర్తిగా నేర్చుకొని మాట్లాడమ్మా మనుషుల మీద దుబారుగా మాట్లాడము అది కాదు నిజంగా రోడ్ల మీద పక్కన కూర్చుంటే ఎవరిన నాకు నా దృష్టికి వచ్చింది వాళ్ళు యూపీ విమానం ముగిస్తాను అంటే ఎంతమంది ప్రతి రోడ్ల మీద కూర్చుంటారు పెన్షనర్స్ అసోసియేషన్ ఉంటారు చాలామంది రిటైర్డ్ ఆఫీసర్స్ పొద్దున్నే వాకింగ్ చేసి రోడ్ల మీద ఉంటారు అందరినీ విమానం మోత ముగిస్తావా మాట్లాడేదానికి హద్దు ఒక మీతో మాట్లాడే పద్ధతులు నేర్చుకోవాలి ఒక ఎమ్మెల్యేగా హుందాతరంగా మాట్లాడేది నేర్చుకోవాలమ్మా ముప్పై ఏళ్ళ రాజకీయాలు మాకున్నాయి ఎవరితో ఎలా మాట్లాడాలి ఎవరితో ఎలా బిహేవ్ చేయాలనో మేము ఆలోచన చేసి మాట్లాడతాం నెల ప్రభుత్వంలో మీడియా కనబచ్చింది కదా అని చెప్పేసి ఏదంటే అది మాట్లాడడం పద్ధతి కాదు ఇప్పుడన్నా దీని గురించి ఆలోచన మా బడ్జెట్ ఎంతనో ఆలోచన చేసుకొని మాట్లాడవలసిందిగా కూర్చున్నాం మీ కాలిటీ కాపీస్ తీసుకోండి మా మనుషులకే మేము ఇప్పించుకున్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలే క్లాబ్ ప్రోగ్రామ్ దొరుకుంటున్నారు ఇది మేమిచ్చిందో ఎవరిచ్చిందో కాదు ప్రభుత్వం ఎవరో వాళ్ళ కాంట్రాక్ట్ మాకు తెలియదు ఎడ్డీ కన్సల్టింగ్స్ ఇంకోటి సాయి ప్రవీణ్ ఏజెన్సీస్ సాయి సాయి పవర్నింగ్ ఏజెన్సీస్ వీళ్ళకి డబ్బు కూడా మేము ఏజెన్సీకి డైరెక్ట్గా ఇచ్చే పవర్స్ మాకలేవు ఏజెన్సీకి అంతా స్టేట్ గవర్నమెంటే పవర్స్ ఇస్తుంది మా తుత్తుని ఇచ్చుకున్నాం క్లాబ్ ప్రోగ్రాములో అని మాట్లాడడం సబబు కాదు ఇది ఎవరో కాంట్రాక్టరు ఎవరో మాకు తెలీదు ఇప్పటికీ మేమే డీజిల్ పట్టిస్తున్నాం కార్పొరేషనే ఇప్పుడు వరకు మా మూడు నెలలకి మేము ఇవ్వాల్సిన పేమెంటు ఎంత హెల్త్ ఆఫీసర్ ఇప్పుడు మూడు నెలలు మనం ఇవ్వలే జూన్ నుంచి జూన్ జూలై ఆగస్ట్ ఎవరు ఇవ్వాలా పేమెంటు రాష్ట్ర ప్రభుత్వము ఏమి ఏమి ఇవ్వలేదే ఓవరాల్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిన మా అధికారులకి ఎవరు కానీ క్లాప్ ప్రగ్రామ్ వసూలు చేయద్దాండి నేను ఇప్పుడు మూడు నెలల నుంచి వాళ్ళకి పేమెంట్ చేయాలి ఎవరు ఇస్తారు రాష్ట్ర ప్రభుత్వం మేము ఇస్తామా వాళ్ళు అడుగుతున్నారు ఇప్పుడు అన్ని పంటకు డీజిల్ పట్టిస్తున్నాం రేపు అందరూ వాళ్ళ దగ్గర రికవరీ చేయాలి కదా ఎవరు చేస్తారు మాకు విలువలు నిజాయితీ విషయమైతే ఉంది కాబట్టి మా పాలక వర్గము ఇప్పుడు కూడా ప్రజలకి మేలు చేయాలనే సంకల్పంతో ఉన్నాం కాబట్టి ఇప్పుడు కూడా డెబ్బై ఆటోలు తిరుగుతూనే ఉన్నాయి కేవలం ఇరవై ఆటలు వాళ్ళు సాధించుకొని వాళ్ళు వెళ్ళిపోయినారు జీతాలు ఇల్లేక అవి కూడా మొన్నటి వరకు మేము ఇస్తానే వాళ్ళకి జీతాలు ఈ క్లారిటీ రానప్పుడు చేయాలి కదా ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది క్లారిటీ ఇప్పించండి మా అధికారులు ఇన్ని తులు కానీ నోటీస్ పెట్టినారు కదా ఏమా గవర్నమెంట్ నోట్ పెట్టినారు కదా పెట్టినారు ఇంతవరకు క్లారిఫై అయ్యలేదు మూడు తంది ప్రభుత్వం వచ్చి అధికారులు ఏమని చెప్పాలి వాళ్ళు అడుగుతున్నారు కాంట్రాక్ట్స్ మాకు ఇవ్వలేదని ఊరికి తిప్పాలా మాకు ఎవరు ఇస్తారు చెత్త పని కలెక్ట్ చేయదన్నారు మాకు డబ్బు రాలేదు రేపు కట్టాలంటే కార్పొరేషన్ అంతా మేము బడ్డను కట్టాలంటే ఎవరు కట్టారు ఎంత కట్టాలి మనం మూడు నెలలకి రెండున్నర కోట్లు కదా మా జూ జూన్ వరకు బ్యాలెన్స్ జూన్ టు జూలై జూలై టు ఆగస్ట్ ఆగస్టు సెప్టెంబర్ వచ్చింది ఎంత మూడు నెలలది ఐదు కోట్ల అరవై లక్షలు ఇవ్వాలి ఎంత ఐదు కోట్ల అరవై లక్షలు వాళ్ళకి అంటే జూన్ టు జూలై జూలై టు ఆగస్ట్ ఆగస్టు సెప్టెంబర్ ఈరోజు డేట్ ఎంత ఇరవై ఆరు ఇంకా నాలుగు రోజులు కదా మూడు నెలలు అయినది కదా ఐదు కోట్ల అరవై లక్షలు ఎవరు పే చేస్తారు రాష్ట్ర ప్రభుత్వం వస్తుందా మా కార్పొరేషన్ పే చేయాలి అధికారంలోకి వచ్చి మూడు నెలలు ఎత్తుంది మీరు ఇంతవరకు అధికారులకి క్లారిఫై ఇయ్యలే ప్రతిరోజు అధిక అధికారులకి వీడియో కాన్ఫరెన్స్ మాడతారు నారాయణ దీని గురించి క్లారిఫై పెడితే నేను చెప్తాం కదా అంటారు మూడు నెలల నుంచి అంటే మధ్యన అధికారులను అలిగిపోతా మధ్యలో ఇలాంటి వాళ్ళు ప్రెస్ మీట్లు ఇస్తారు ఒకటన్నా అవుగన మా మీద ఇచ్చేటప్పుడు అవుగొని అయ్యారు చెత్త మేయర్ ఇంటికి అడుండి కార్పొరేటర్ల ఇంటికి అడుండి అది సబబా ఒక ప్రజాప్రతినిధిగా ఒక ప్రజాప్రతినిధి మాట్లాడే సబబా ఒక లేడీస్గా ఉండి నువ్వు మాట్లాడడం పద్ధతేనా మేము అంటే ఎమ్మెల్యే ఇంటికాడ వైపు ఉండి ఎమ్మెల్యే ఇంటికాడ టాకర్లతో చెత్త తోలిపోయి మేమంటే భావ్యేమా నువ్వు ఎమ్మెల్యేగా గెలిచుని ఒక ప్రజాప్రతినిధిగా నువ్వు అసెంబ్లీకి దానికి ఎట్లా చేస్తున్నారు ఎట్లా ప్రభుత్వం ఇస్తుందా లేదా క్లారిటీ ఇప్పించుకు ఇప్పించాల్సింది నువ్వు నువ్వు అసెంబ్లీలో నువ్వు మాట్లాడాల్సిన వ్యక్తివి ఇప్పుడు మూడు నెలలైంది మీ ప్రభుత్వం వచ్చి ఇంతరుగు ఉలుకు పలుకు లేదు ప్రతిరోజు అధికారులు కమిషన్ అందరూ లెటర్ పెడతారు ఏమీ క్లారిఫీ అయ్యేలా టెలికాన్ఫరెన్స్ రోజు మాట్లాడుతుంటాడు మంత్రి నారాయణ దాని గురించి వీళ్ళు అడగాలంటే భయపడతారు ఏం మాట్లాడతారు చిన్న అధికారులు పై ఆఫీసర్ని సార్ క్లాప్ అగ్రము వసూలు చేయాలా మూడు నెలలు అయింది అంటారు అడుగుతారా లెటర్ పెడతారు ఆ లెటర్కి రెస్ రెస్పాన్సిబుల్ లేదు ఇప్పుడు మూడు నెలలు కట్టాలా ఎవరు కడతారు క్లాప్ అగ్రం వసూలు చేయొద్దు అన్నారు అయినా మేము మానవతో విలువలు ఉన్నాయి కాబట్టి మేము డెబ్బై ఆటోలు ఇంకా మేము డెబ్బై ఆటోలు మూడు నెలల కిందట తీసేసి ఉంటే చెప్పండి మూడు నెలల కిందటే మీ ప్రభుత్వం వచ్చింది మేము కట్టమని మా కార్పొరేషన్ డిసైడ్ చేసి మేము అప్పుడే ఆటోస్ అన్ని పంపించిండే ప్రోగ్రామ్ ఆటోస్ అంతా మాకు ప్రజల మీద విశ్వాసం ఉంది కాబట్టి మామూలు గెలిపించారు కాబట్టి మా పాలక మా కార్పొరేటర్ల బ్యందరం ఇప్పుడు కూడా దాన్ని కట్టుబడి ఉన్నాం ఐదు కోట్ల రూపాయలు ఐదు కోట్ల అరవై లక్షలు కూడా ఇప్పుడు కూడా ఇచ్చేదానికి రే మీ ప్రభుత్వం వల్ల ప్రోగ్రామ్ పెడుతుందా లేదా ప్రజల దగ్గర చెత్త పని వసూలు చేద్దన్నారు ఈరోజు చిత్తూరులో మొత్తం చేశారు పొద్దురులో తీసేశారు అనంతపూర్లో చేశారు నెల్లూరులో తీసేసారు మంత్రి నారాయణ ఊర్లోనే మేముండం ప్రతిపక్షంగా ఉండి కడపలో నెల్లూరులో కనుక్కోండి ఆటోలు తిరుగుతున్నాయా లేదని పదహైదు ఆటోలు తిరుగుతున్నాయి అంత పెద్ద నగరం సొంత మంత్రి ఊర్లోనే పదహైదు ఆటోలు తిరుగుతున్నాయంటే సిగ్గులున్నా లేదా మంత్రికి ఇప్పుడు వరకు మూడు నెలలైతుంది ఐదు కోట్ల అరవై లక్షలు మాకు బడ్డం పడింది కార్పొరేషన్కి ఇప్పుడు వరకు కార్పొరేషన్లో కాంట్రాక్టులకు మేము బిల్లు లేవలేదు అవి కూడా నలభై కోట్లు ఇవ్వాలి గడప గడప బిల్లులు ఇవ్వాలి పోయిన కమిషన్ అన్ని పండ్లు చేయించినాడు డే అండ్ నైట్ రాత్రి అనగా మా ప్రభుత్వము శాంక్షన్ చేసింది అన్ని ఇంప్రూవ్మెంట్ చేయాలి మనిషి ఒక్కొత్తురి మాట్లాడేటప్పుడు అన్ని ఆలోచన చేసి మాట్లాడాల్సిందిగా చితుకు దట్స్ ఆల్ కార్పొరేషన్ పుట్టి రెండు వందల యాభై సంవత్సరాలు అయితే మున్సిపాలిటీ పుట్టి కొన్ని ఏళ్ళగా కొన్ని రోడ్డు పది అడుగులు పదహైదు అడుగులు ఇరవై అడుగులు ఉన్నాయి నేను సర్పంచ్గా ముప్పై ఏళ్ళ కిందట ఉన్నాయి పదేళ్ళు సర్పంచ్గా చేశాను మేజర్ గ్రామ పంచాయతీ అప్పట్లో కూడా లేవోట్లో పదహైదు అడుగులు ఇరవై అడుగులు వేసినారు కడప నగరంలో ఈరోజు అక్రమంగా కట్టుకునే ఇండ్లన్నీ పాల్గొట్టాలంటే తొంభై తొమ్మిది ఇండ్లు పాల్గొట్టాల్సింది నూటికి ఎవరు కానీ డీవియేషన్ లేకుండా కట్టింటారు నువ్వే కొన్ని ఇండ్లు కడతావు నువ్వు ప్లాన్ అప్రూవ్ చేయించుకుంటావు ఇల్లు కట్టేటప్పుడు ఆస్తు వస్తాడు ఈ మూల నది పెట్టకూడదు వండి పక్క రావాలా ఆ పక్కన ఉంటావు నువ్వు డివేషన్ చేసావు డివేషన్ చేస్తే నేను పాల్గొట్టాల్సిందేనా నువ్వు వచ్చి ఎట్లా మాట్లాడితే లేవట్ చేసినారు లేఅవుట్ చేసినప్పుడు అప్పుడు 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 పరిస్థితులు అప్పుడున్నాయి ఈరోజు హైదరాబాద్లో నా కారుతుంది పాల్గొట్టినారు కాలవ కాలువట్ హైడ్రా ఏమన్నాడు అంగారు జరిగి కోర్టు బిస్టేది ఇచ్చాడు నా స్థలంలో పాల్గొట్టినారని కోర్టు చూసుకుంటుంది ప్రభుత్వం చూసుకుంటుంది అక్రం కట్టే అక్రం లేవోట్లు అనేది కడప చరిత్రలో ఇంతవరకు కానీ అందరు వ్యాపారస్తులు కానీ ఓ బిల్డర్లు కానీ ఊరు కానీ థర్టీ ఫీట్ రోడ్స్ వేసారు ఆ లేవర్స్ విశాలంగా వేసినారు వాళ్ళే లైట్లు వేస్తున్నారు ఎక్కడ కానీ అంటే కడప లాంటి నగరాన్ని కొద్దిగా అన్ని లేవట్ల ప్రకారం కట్టాలంటే ఊరు డెవలప్ కాదు మీకు కండిషన్ పెట్టండి ఇప్పటి నుంచి ఇంతవరకు ఫార్టీ ఫీట్లు పెట్టాలి ఎయిటీ ఫీట్లు పెట్టాలి ఈ లేవర్స్ పెట్టాలి ఎన్ని పెట్టే అప్రూవ్ చేయండి ప్రభుత్వం అప్పుడు ముందంతా ఖచ్చితంగా ఈ ఇంప్లిమెంట్ జరగాలనేది ఎప్పుడు చేయలేదు గత పాలకులు కానీ గత ప్రభుత్వం మీదే కదా తెలుగుదేశం ప్రభుత్వం అప్పుడు మీరు అబ్జెక్షన్ చేసినారా కానీ మీరే కదా అప్పుడు ఇరవై ఫిట్ అడుగులే రోడ్డులో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు అన్ని ఇరవై ఫీటే కదా థర్టీ ఫీట్ ఉన్నాయి అప్పుడు లేవు మా ప్రభుత్వం వచ్చిన మేమున్నా ఇరవై ఇరవై మూడు నుంచి ఫార్టీ ఫీట్ రోడ్డు థర్టీ ఫీట్ రోడ్డు పెట్టండి అండి అడిగం వేదండి ఎట్లా ప్రజలకు ఇబ్బంది కలుగుతుంది థర్టీ ఫీట్ ఏమన్నా ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేయాలంటే మీరు పెట్టండి ఖచ్చితంగా లేఅవుట్లో అప్రూవల్ తీసుకోవాలి లేఅవుట్ అప్రూవల్ ఉంటేనే ఖచ్చితంగా మేము ఇండ్లు కట్టిస్తామనేది ప్రతి ఒక్క వారంకి ఒకరోజు లెటర్ పెడుతూనే ఉండాలి ఆఫీస్ అయితే అడుగుతున్నాం మనకు బడ్డన్ పడుతుంది దీన్ని అంతా ఎవరు పెడతారు బేర్ చేస్తారంటే సరే ఇంతవరకు మేము క్లారిటీ అడుగుతున్నాం వాళ్ళు చెప్పలేదు ఏమాట ఓవరల్గా మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు మీరు చెత్త పను వసూలు చేయొద్దండి చెత్త పన్ను చేయొద్దని ఓవరల్గా చెప్పినారు కానీ కాగితం మీద తీసుకున్నారు లేదా అని అయితే మేము ఇద్దరు వాళ్ళు త్రీ మంత్స్ పేమెంట్ చేయలేదు వాళ్ళకి కానీ ఐదు అరవై కోట్లు ఐదు కోట్ల అరవై లక్షలు కట్టాలి రేపు ఎవరు కడతారు ఇప్పుడు వర్కర్స్ మేము అదనంగా వర్కర్స్ పెట్టాం రెండు వందల మంది వాళ్ళకి నలభై లక్షలు మేము కట్టాలి కదా ఖచ్చితంగా మన లోకల్ మనుషులు రోజు కూలికి పోయే వాళ్ళు ఇప్పుడు నెలకు లక్ష రూపాయలు నలభై లక్షలు వేరిస్తారు మేమేదో గవర్నమెంట్ ప్రభుత్వం మాకు ఆ క్లాప్ ఒక డబ్బులు ఇస్తే మేము రన్ చేస్తాము లేదంటే మేము చెత్త పన్న వసూలు చేయాలి గవర్నమెంట్ ఒక డిసిషన్ తీసుకోకపోతే మేము కూడా ఒక డిసిషన్ తీసుకుంటాం మా బాలగౌరవం అంత కూర్చొని నిర్ణయం చేసుకుంటాం అంతే కదా నువ్వు నువ్వు మనం ఇప్పుడు రాష్ట్ర బడ్జెటే లేదు మా కార్పొరేషన్ బడ్జెటే లేదు మేమెట్లా పబ్లిక్ నుంచి వసూలు చేయకుండా మా మేము మా బడ్జెట్ పెడతాము ఇన్ని టిప్పర్లు ఉన్నాయి ఆ టిప్పర్ని ఇంతకుముందు మేము వసూ మేము కలెక్ట్ చేస్తున్నాం కదా ఈ ప్రోగ్రామ్ రాకముందు టిప్పర్లే కదా కలెక్ట్ చేస్తాను మా జేసీబీలు మా టిప్పర్లు మా ట్రాక్టర్లు శిక్షా వాళ్ళు వాళ్ళు కలెక్ట్ చేస్తున్నారు కదా అదే సిస్టమ్ పోతాం లేకుంటే క్లా ప్రోగ్రామ్ కంట్రి చేసేటప్పుడు చేయాలన్నా ఏ డిసిషన్ తీసుకుంటే ప్రభుత్వం అధికారము